హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to Siri Venkat Yohith 4 YouTube channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేమంతా కూడా కలిసి టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఆ రోజు శ్రీరామనవమి ఫెస్టివల్ అనమాట. ఆ రోజు చక్కగా ఇంట్లో పూజ అంతా ఫినిష్ చేసేసుకుని మేము అలా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోయాము. చూసేద్దామా ఒక్కసారి వీడియో, ఒకసారి చూద్దాము. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. టెంపుల్లో చక్కగా పూజ అది బాగా చేశారండి. ఎందుకంటే ఆ రోజు శ్రీరామనవమి చాలా సందడిగా చాలా బాగుంది. అదిగోండి నా చిట్టి తల్లి చక్కగా ఆ డ్రెస్ వేసుకుంది. నేను కూడా తనకి మ్యాచ్ అయ్యేలాగా వేరే కలర్ ఉంటే చెప్పాం కదండి ఇంతకుముందు వీడియోలో కూడా, మా ఇద్దరి దగ్గర సేమ్ డ్రెస్సెస్ ఉండవు, కానీ ఏదైనా కలర్ మ్యాచ్ అయితే అలా వేసుకుంటాను ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో. చాలా బాగుంటుంది కదా, <laughs> నాకైతే చాలా ఇష్టం. అలా చాలామంది కుట్టించుకుంటారు సేమ్ మామ్ అండ్ డాటర్కి, కానీ మేము అలా ఎప్పుడూ కుట్టించుకోలేదు. కానీ ఉన్న అట్లనే అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటాము. బాగుంది కదా. <laughs> ఇంకా ఫ్రెండ్స్, మేము అలా టెంపుల్లో మంచిగా కళ్యాణం అది పూజ అది బాగా చేశారు. ఇంట్లో ఇంకా మనం పూజ చేసేసుకుని పనంతా అయిపోయిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. చూసేద్దాం. అదిగోండి టెంపుల్లో కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళే ముందు చిన్న ఫొటోస్ అలా దిగుతున్నామండి. మీరు కూడా చూసేయండి మా ఫొటోస్ని. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. చూసేద్దాము. ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళాము.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
అదిగోండి చూడండి, మనకి ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అంటే చాలు మనం ఇల్లు అన్నీ పరిశుభ్రంగా మొత్తం కడిగేసుకుని, ముఖ్యంగా హిందూస్ సాంప్రదాయాలన్నీ చక్కగా పాటిస్తారు కదా, అలా ముగ్గులు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. ముగ్గులు అనేవి డైలీ పెట్టుకోవాలి, చాలా మంచిది. అలా కాకుండా ఫెస్టివల్ టైంలో ఇంకొంచెం ఎక్కువగా పెట్టుకుంటారు కదా. అదిగో నేనైతే స్టెప్స్ కూడా <laughs> వేసేసాను. చాలా ఇష్టం నాకు చిన్న చిన్న ముగ్గులు, అందంగా ఉంటాయి కదా, బాగుంటాయి. అందం కోసమే కాదు, ఇంటి ముందు ముగ్గు ఉంటే చాలా మంచిది అని అంటారు. లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తూ ఉంటారు కదా, అలా ముగ్గులు పెట్టేసుకున్నానండి. <laughs> ఆ తర్వాత ఫ్లవర్స్ మా ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న స్పేస్ లేకపోయినా చిన్న చిన్న కుండీల్లో చిన్నగా మొక్కలు కూడా పెట్టేసుకున్నాను. అవి కూడా నాకు చాలా బాగా ఇష్టం అండి. చూసేద్దామా రండి.
అదిగోండి చూడండి, నా చిన్ని తల్లి ఎంత ముద్దుగా రెడీ అయిపోయిందో. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పిల్లల్ని రెడీ చేసేసి తర్వాత టెంపుల్కి వెళ్ళిపోయామండి. అదిగోండి తనని అలా రెడీ చేసేసాను. ఆడపిల్లలు ఉంటే ఇంట్లో మహాలక్ష్మి తిరిగినట్లుగా ఎంత అందంగా ముద్దుగా ఉంటారో కదా. అలాగే ఆడపిల్ల ఉన్న తల్లికి కూడా ఫెస్టివల్ టైంలో టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే ఇంట్లో పూజ పనులు, ఆడపిల్లని రెడీ చేయటం, మళ్ళీ మనం రెడీ అవ్వటం, అసలు ఎంత టైం పట్టేస్తుందో. హడావిడి హడావిడి. ఇంట్లో వాళ్ళు ఇంకా టెంపుల్ మూసేస్తారు, త్వరగా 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 అట్లా పరిగెత్తుకుంటూ వెళ్తామండి. <laughs> కానీ అదిగోండి స్టెప్స్ మీద ముగ్గులు వేసానని చెప్పి తొక్కకూడదని చెప్పి తను అలా మెల్లమెల్లగా వెళ్తుంది. <laughs> ఏం కాదమ్మా పర్లేదు, తొక్కినా పర్లేదు వెళ్ళిపో అని చెప్తున్నాను నేను. తను అట్లా కూర్చుంది, ఏమో అలిగింది ఇంకా.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये।
అదిగోండి అక్కడ నేను దేవుడి దగ్గర చక్కగా దండం పెట్టుకుని <laughs> ఫ్లవర్స్ ఉంటాయి, ఎన్ని పూలు పెట్టుకున్నా టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆ దేవుడి దగ్గర పూలు తీసి పెట్టుకుంటే అదొక ఆనందం, చాలా బాగుంటుంది కదండి. <laughs> అక్కడ దండం పెట్టుకుని నేను 2 ఫ్లవర్స్ తీసానండి, నాకు నా చిట్టు తల్లికి అని చెప్పి మేమిద్దరం అలా పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక స్మాల్ వీడియో తీస్తున్నాను పిల్లల్ని, అదిగోండి చూసేయండి. <laughs> ఇలా ఆడపిల్లలు ఇంట్లో ఉంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. వాళ్ళు అట్లా పట్టీలు పెట్టుకుని చిన్న చిన్నగా అందంగా తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది, చూడముచ్చటగా ఉంటుంది కదండి. బుడ్డి తల్లి హితులు ఇదిగా ఎలిఫెంట్ ఎక్కేవా వచ్చి బుడ్డి తల్లులు? ఎండగా ఉంది, కాలుతుందా? ఇటు చూడు.
ఏమో తల్లి చూడు యోక్షి, తింటావా?
పెట్టారు కదమ్మా మధ్యాహ్నం, పెట్టారు కదా మధ్యాహ్నం.
యోక్షి యోక్షి పెట్టారు. చూసారు కదండి, టెంపుల్లో మేము ఇలా రెడీ అయ్యి చక్కగా అలా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాము. అక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము అలా పిక్స్ దిగేసేసాము. చూసారు కదా, మీకు కూడా నచ్చిందా? <laughs> నేను చేసే వీడియోస్ మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, టాటా, బాబాయ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టాటా.